సంభు భాగ భాగ్యములకుంచిది నూతనముగా దాశికారిత్య अवलम्बिంపబోవుచున్న నీకు కొన్ని వాక్యములు చెబుతున్నానను దీది సాబధాన చిత్తురలయ ఆకర్ణిపము తల్లిదండ్రులు మరి వేరే వేరికసతి తల్లి ధనము మరి వేరే వేరికసతి తద్ధం పతుంగ భోగ భాగ్యము నంగు నాలు కదా కందల కలలోు కదా నీ స్వామిగడిని బాణిషిక ఉండవలసిన వాడు కానా లోహితాసినట్లు కాపాడు అందువో కదా దేవి నేటితో మనకు దురంతమైన వియోగము సంభవించినది దేవి దురంతమైన వియోగము సంభవించినది నాయనా లోహిత కొడుక सत सं पढ़ी तंग अ काल तोसि लॻूं कई पॉल गाल